యూనివర్సల్ మెగా స్పోర్ట్స్ ఫెడరేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన రెండవ ప్రపంచ కప్ యోగా పోటీలలో కాకినాడకు చెందిన ఇద్దరు ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు కాంస్య, సిల్వర్ పథకాలను కైవసం చేసుకున్నారు. డిసెంబర్ పదహారున న్యూఢిల్లీలో జరిగిన యోగా పోటీలలో కంబాల భాస్కర్ వెంకట శివసాయిరాం అండర్ సిక్స్టీన్ ఎయిటీన్ విభాగంలో పోటీపడి సిల్వర్ పతాకాన్ని సొంతం చేసుకున్నారు. అండర్ నైన్ లెవెన్ విభాగంలో గంపల లహరి దుర్గా కాంస్య పతాకాన్ని సాధించింది. ప్రభుత్వ పాఠశాలలో చదువుతున్న ఈ ఇరువురు యోగా క్రీడాకారులకు కాకినాడ city M L A Dwarampudi Chandrasekhar Reddy, irrigation superintendent Satya సహకారం అందించి ఈ పోటీలలో విజేతలుగా నిలిచేందుకు అవకాశం కలిగిందని ఏపీ పీఠం రాష్ట్ర అధ్యక్షుడు చిట్టూరి చిట్టిబాబు తెలిపారు. శిక్షణ ఇచ్చిన నేషనల్ కోచ్ ధర్మాడి దుర్గా శాంతకుమార్తో కలిసి చిన్నారులను ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు.
సురేష్ గారికి దారేమండి.
బ్రో బ్రో ఇటు వచ్చి ఇటు
సురేష్ గారు స్వాతి మేడం.
త్వరగా త్వరగా మీరు ఇటు వచ్చి. Okay sir, okay sir.
Okay.
Shantaprasad అండి నా పేరు. నేను నేషనల్ యోగా కోచ్గా ఎన్ఎస్ఎన్ఐఎస్ పటియాల్లో ట్రైనింగ్ చేయడం జరిగింది. ఒక గత ఐదు సంవత్సరాలుగా ఉచితంగా శిక్షణిస్తూ పిల్లల్ని వివిధ పోటీలకు తీసుకెళ్ళడం జరిగింది. అలాగే జిల్లా స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి నుంచి జాతీయ స్థాయి నుంచి, అలాగే అంతర్జాతీయ స్థాయికి మా పిల్లల్ని రెడీ చేసి వాళ్ళ యొక్క ప్రతిభను కనపరిచే విధంగా తయారు చేయడం జరిగింది. మాకు సహకరించిన పెద్దలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మా గురువు గారు అయినటువంటి మురళీకృష్ణ గారు యోగా గురువులు, అలాగే మా రాష్ట్ర అధ్యక్షులు చిట్టిబాబు చిట్టూరి చిట్టిబాబు గారు కూడా మాకు ఈ ప్రోత్సాహాన్ని అందించారండి. వీరు వెనకుండి మమ్మల్ని నడిపిస్తున్న ప్రతి ఒక్కరికి, అలాగే మా గురువులకి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
చిట్టిబాబు, ఆంధ్రప్రదేశ్ యోగా విద్యాపీఠం రాష్ట్ర అధ్యక్షుడు. ఈరోజు యుఎస్ఎఫ్ ఆధ్వర్యంలో ప్రపంచ యుఎస్ఎఫ్ ఆధ్వర్యంలో వరల్డ్ కప్ సంబంధించినటువంటి పోటీలు న్యూఢిల్లీలో జరగడం జరిగి నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో కాకినాడ నగరానికి చెందినటువంటి భాస్కర్ సాయి, అట్లనే ప్రదేశం సాయి సాలిపేట గర్ల్స్ హై స్కూల్ విద్యార్థిని అయినటువంటి లహరి దుర్గా అత్యద్భుతమైనటువంటి ప్రతిభను కనబరిచి సా భాస్కర్ సాయి సిల్వర్ మెడల్, అలాగే లహరి దుర్గా బ్రాంజ్ మెడల్తో విజయకేతనాన్ని ఎగరవేయడం జరిగింది. యోగా ఈ యోగా పోటీలకి ఈ యోగా పోటీల్లో అత్యంత ప్రతిభ కనబరిచినటువంటి మా విద్యార్థుల్ని అభినందించడానికి, అదే మర్యాదపూర్వకంగా కలవడానికి మేము అదే స్థానిక ఎమ్మెల్యే స్మార్ట్ సిటీ ఎమ్మెల్యే గారు అయినటువంటి గౌరవనీయులు శ్రీ ద్వారంపూడి చంద్రశేఖర రెడ్డి గారిని కలవడం జరిగింది. ఈ సందర్భంగా యోగా క్రీడకి వారు అందిస్తున్నటువంటి సహాయ సహకారాలకు గాను వారికి కృతజ్ఞతలు అందించడం జరిగింది. వారే వారి యొక్క సహాయ సహకారాలతోనే వారు న్యూఢిల్లీ కూడా వెళ్ళి ఈ రక ఈ యొక్క ఫలితాలని సాధించడం జరిగింది. వారికి ఈ సందర్భంగా కృతజ్ఞతలు తెలియజేయడానికి ఇక్కడ చేయడం జరిగింది. అలాగే దీనికి జాతీయగా కోచ్గా వ్యవహరించినటువంటి ఈ పిల్లల్ని యోగాలో అత్యద్భుతంగా తీర్చిదిద్దినటువంటి మన శాంతా ప్రసాద్ తిన్ను కూడా హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేయడం జరిగింది.